నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని మంచి కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఉగాది సందర్భంగా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, అలాగే మనకి వరాహస్వామి, బాలరాముడు, కుబేరుడు, శ్రీవారి పాదాలు, ఇలా చాలా ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మన అడ్రస్ వచ్చేప్పటికే గుంటూరు అండి, Ponnuru road, I P D colony fourth line అండి, కేఎస్పి రెసిడెన్సీ. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ముందుగానే ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ అనేది షేర్ చేయటం జరుగుతుందండి. డైరెక్ట్గా వచ్చి మీరు కావాల్సినవి తీసుకోవచ్చండి. ముందుగా మనం వాల్ హ్యాంగింగ్ అండి, గుమ్మాలకి పూర్ణ కుంభము అలాగే శంకుచక్ర నామాలు వచ్చినాయండి. టెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా బాగుంది. ఇలా మనం గుమ్మాల దగ్గర తగిలించుకోవచ్చండి. చాలా బాగుంది. వెయిట్ కూడా మనకి టూ కేజెస్ వెయిట్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇది మనం మేకులకి అట్లా తగిలించుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ బాలాజీ విగ్రహాలండి. శ్రీనివాస్ స్వామి త్రీ ఇంచెస్లో వచ్చారు. అసలు ఎంత బాగున్నారు స్వామివారు అయితే. త్రీ ఇంచెస్ హైట్ అండి, టూ హండ్రెడ్ రూపీస్ అండి, రెండు వందల రూపాయలు. అలాగే మనకి ఫోర్ ఇంచెస్లో వచ్చారు ఈ స్వామి కూడా. ఎంత చక్కగా ఉన్నారో, చిన్నగా ఉన్నా కూడా ఫేస్ కానీ ఫీచర్స్ చాలా బాగున్నాయండి. స్వామివారు వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో స్వామివారు అండి. స్వామివారు కూడా చాలా బాగున్నారు. వెయిట్ కూడా బాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. Five and half inches seven fifty rupees అండి. నెక్స్ట్ సిక్స్ ఇంచెస్లో అండి స్వామివారు ఎంత బాగున్నారో అసలు. చైన్స్తో సహా వచ్చారు, చిరుమందహాసంతో ఉన్నారు స్వామివారు. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నెక్స్ట్ ఈ స్వామి కూడా మనకి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. ఈ విడ్త్ ఎక్కువ ఉంటుంది, కాసుల పేరు కానివ్వండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. స్వామివారి హైట్ సిక్స్ ఇంచెస్, ప్రైస్ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్లో స్వామివారు రావడం జరిగిందండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే, మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారండి. చాలా కళగా ఉన్నారు ఫేస్ కానీ ఏదైనా సరే. హైట్ వచ్చేప్పటికి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఈ స్వామి వచ్చేపాటికి మనకి నైన్ ఇంచెస్ హైట్ అండి. చాలా బాగున్నారు ఈ స్వామి కూడా, మంచి కళగల్ల ఫేసు. మనం ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి బాగా సేల్ చేస్తున్నామండి. బాగా సేల్ అవుతున్నటువంటి ఐడల్స్ ఇవైతేను. స్వామివారి హైట్ వచ్చేపాటికి నైన్ ఇంచెస్ అండి. కాసుల పేరుతో సహా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. స్వామివారి ప్రైస్ వచ్చేపాటికి మనకి త్రీ థౌజండ్ రూపీస్ అండి.
నెక్స్ట్ వరాహస్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారి పొజిషను అంతా కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. నీట్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అయోధ్య బాలరాముడు అండి. చుట్టూ దశావతారాలు, స్వామివారు అయోధ్యలో ఎలాగైతే స్వామివారు ఉంటారో సేమ్ అదే పొజిషన్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో స్వామివారు రావడం జరిగింది మకర తోరణంతో సహా. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికి మనకి థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఈ స్టూల్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ప్లెయిన్లో ఉంది. విగ్రహాలు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ శంకుచక్ర నామాలతో మధ్యలో నామాలకి స్వామివారు రావడం జరిగిందండి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేప్పటికి లెంత్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత కళగా ఉన్నారో స్వామివారు అయితే, చాలా బాగుందండి. Twelve hundred rupees. Next లక్ష్మీనారాయణులు అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో రావడం జరిగింది. చాలా బాగున్నారు. మంచి నవ్వు ముఖంతో ఉన్నారు స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడాను. హైట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపాటికి టూ థౌజండ్ రూపీస్ అండి సెట్ కాస్ట్. నెక్స్ట్ కౌ కృష్ణ అండి. గోవుతో ఉన్నటువంటి కృష్ణయ్య. హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే స్వామివారి హైట్ ఉన్నారండి. అలాగే లెంత్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. చాలా నీట్ ఫినిషింగ్ అండి అసలు. గోమాతతో సహా చూడండి, గోమాత కూడా చాలా బాగుంది ఫేస్ కానీ అంతాను. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ ఉంటుంది, లెవెన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి రామ్ పరివార్ అండి. చాలా హైట్లు అంటే సెవెన్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్లో రావడం జరిగింది. అలాగే లెంత్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. చాలా బాగుంది. హెవీ వెయిట్ అనమాట. సీతా లక్ష్మణ సమేత రాముల వారండి, హనుమంతుడితో సహా ఉన్నారు. వన్ అండ్ హాఫ్ కేజీ దాకా వెయిట్ అండి. One and half K G weight అయితే ఉంటుంది. Two thousand one hundred rupees అండి, రెండు వేల ఒక వంద. నెక్స్ట్ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో, ముగ్గురు ఒకే ఫ్రేమ్ మీద రావడం జరిగింది. హైట్ వచ్చేప్పటికే ఫైవ్ ఇంచెస్ ఉందండి. అలాగే లెంత్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. చాలా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కల్పవృక్షం అండి. సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే కల్పవృక్షం రావడం జరిగింది. అలాగే మనం ఏదైనా దీపాలు అట్లా పెట్టుకోవాలి అనుకుంటే కూడా ఇక్కడ చిన్నగా ప్రమిదలాగా ఇచ్చాడు. చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి గోమాత అండి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్లో అయితే రావడం జరిగింది. గోమాత, దూడ, ఒకవైపు వినాయకుడు, ఇంకోవైపు లక్ష్మీ అమ్మవారితో సహా చాలా బాగుంది. లెంత్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ కుబేరుడు అండి. త్రీ ఇంచెస్లో రావడం జరిగింది. కుబేరుడు ఐశ్వర్య ప్రదాత కదా, ఐశ్వర్యానికి అన్నిటికీ అధిపతి కదా ఆయన, సకల సంపదలకి. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. వెయిట్ ఎక్కువ ఉన్నారండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్, ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ శ్రీవారి పాదాలండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉన్నాయి. టూ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా బాగున్నాయి. మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. ఫినిషింగ్ మంచిగా ఉంటుంది. చాలా బాగుందన్నమాట. Three fifty rupees. ఇందులోనే మనకి బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి. బిగ్ సైజ్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా త్రీ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. చాలా బాగుంది బిగ్ సైజ్ కూడా. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేప్పటికి. నెక్స్ట్ శంఖచక్ర దీపాలండి. ఇవి కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో రావడం జరిగింది. అలాగే లెంత్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ శంఖచక్ర దీపాలండి. ఇవి కూడా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే హైట్లో రావడం జరిగింది. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే లోపల ఆయిల్ కూడా చాలా ఎక్కువే పడుతుందండి. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా లోతు ఉంటుంది. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీసు. నెక్స్ట్ కుబేర కుంచం అండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి శంఖచక్రనామ అఖండ దీపం అండి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ ఉందండి. డెప్త్ కూడా మనకి టూ పాయింట్ నైన్ ఇంచెస్ అండి. పావు కేజీ ఆయిల్ అయితే పడుతుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే అఖండ దీపంలాగా వెలిగించుకోవడానికి శనివారాలు కానివ్వండి, ఏకాదశులకు కానివ్వండి, మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ దీపం వెలగాలి అనుకుంటే చాలా లోతుందండి. బాగుంది దీపం కూడా. ప్రైస్ కూడా మన అంటే వెయిట్ కూడా ఎక్కువ ఉందండి. ప్రైస్ వచ్చేప్పటికే లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ శంఖచక్ర అఖండ దీపాల్లోనే టూ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ మోడల్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే లెంత్ వచ్చేప్పటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా ఉందండి. ఇవి లోతు మామూలుగా ఉంటాయండి. అంటే ఒక hundred one fifty M L oil దాకా పడుతుంది. నెక్స్ట్ మనకి ఇది కూడా అంతేనండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే లెంత్ వచ్చేప్పటికి ఫోర్ ఇంచెస్ ఉంది. కొంచెం గుంత ఎక్కువ ఉంటుందండి దీనికి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. అఖండ దీపాల్లాగా వెలిగించుకోవచ్చు సాటర్డేస్ మనము. ప్రైస్ వచ్చేప్పటికి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. సెకండ్ది వచ్చేప్పటికి థర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి కుబేరాలోనే శంఖచక్ర దీపాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఆయిల్ అయితే చాలా పడుతుందండి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పడుతుంది ఒక్కొక్క దియాలో. ఫోర్ ఇంచెస్ దాకా హైట్ ఉన్నాయండి. అలాగే లెంత్ వచ్చేప్పటికి మనకి త్రీ ఇంచెస్ ఉంది. డెప్త్ చాలా ఉంటుందండి. టూ ఇంచెస్ దాకా డెప్త్ ఉంది. వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఆయిల్ కెపాసిటీ అండి. మామూలుగా మనం మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా దీపాలు వెలుగుతాయండి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చినాయి అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపాటికి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
నెక్స్ట్ పోత చెంబులండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి, త్రీ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అనమాట. విడ్త్ వచ్చేపటికి three inches, height five inches. ఇవి మనం చెంబుల్లాగా వాడుకోవచ్చు అండి, కలసం పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ వాజుల్లాగా కూడా వాడుకోవచ్చు. షేప్ అలా వచ్చింది కాబట్టి ఫ్లవర్ వాజెస్ లాగా కూడా వాడుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేపటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Pair cost fifteen hundred. Heavy weight అయితే ఉన్నాయండి. నెక్స్ట్ సేమ్ మోడల్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. విడ్త్ కూడా ఇది త్రీ ఇంచెస్ అయితే ఉంటుంది. కాకపోతే ఈ షేప్ ఎక్కువ వచ్చిందనమాట. వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఈ చెంబులు అయితేనే మనకి. నెక్స్ట్ పోచంబుల్లోనే ఇదొక మోడల్ అండి. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, అలాగే త్రీ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉందండి. ఇది కూడా మనం చెంబుల్లాగా కలసాలకి వాడుకోవచ్చు, అలాగే ఫ్లవర్ వాజెస్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. హెవీ వెయిట్ ఉంటుంది. వన్ లీటర్ కెపాసిటీ అయితే పడుతుందండి water capacity. Ten fifty rupees అండి. నెక్స్ట్ మీనాకారి చెంబులండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. డెకరేషన్ పర్పస్ కానీ స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర మనము హుండీలాగా పెట్టుకొని చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, ఫైవ్ రూపీస్ గోల్డ్ కాయిన్స్, ఇత్తడి కాయిన్స్ అవి వేసుకోవచ్చండి. ఫస్ట్ దాని హైట్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపటికి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి. హెవీ వెయిట్ వస్తుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సెకండ్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ అయితే హైట్ వస్తుంది, అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ వస్తుంది. ఇది కూడా వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్. స్మాల్ సైజే. దీనిలో అయితే హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ పడుతుంది. దీనిలో టూ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ అయితే పడుతుందండి water capacity. First one six hundred, second one five hundred. Next మనకి కప్ అండ్ సాసర్ సెట్ అండి. ఇవి కూడా లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాము, మళ్ళీ రీస్టాక్ అయినాయండి. టూ ఇంచెస్ అబోవ్ అయితే కప్పు హైట్ ఉందండి. అలాగే మనకి విడ్త్ కూడా త్రీ ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగున్నాయి. Cup and saucer set cost వచ్చేపటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అబోనే వెయిట్ అయితే ఉంటుంది. సాసర్స్ లేకుండా విడిగా కప్పులు కావాలన్నా కూడా ఇస్తామండి. ఈచ్ వన్ వచ్చేపటికి త్రీ హండ్రెడ్ రూపీస్ కప్స్ వరకు. స్మాల్ సైజ్ బౌల్స్ అండి. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ ఎలా పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర, గంధం గిన్నెల్లాగా అలా వాడుకోవచ్చు. లేదా రెండు తీసుకుంటే పసుపు కుంకుమ వేసుకుని కూడా పెట్టుకోవచ్చు అండి. స్మాల్ సైజ్ అనమాట. ఇది లెంత్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ ఉంటుందండి. హైట్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది, వెయిట్ ఉంటాయండి. ఇది వచ్చేపాటికి మనకి హండ్రెడ్ రూపీస్ అండి. ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అనమాట. మంచి బెస్ట్ ప్రైస్. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటామండి.